హలో వ్యూవర్స్, ముగ్గులు వాడకుండా రంగులు వాడకుండా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. ఒక పేపర్ని తీసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. నాలుగు భాగాలు కూడా సేమ్ వచ్చేలాగా కట్ చేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ శ్రమ పడకుండా పూజలప్పుడు, ఫంక్షన్స్ అప్పుడు ఇంటిని డెకరేట్ చేసుకోవాలనుకునేప్పుడు ఇలాంటివి రెడీ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది, తడిచిపోకుండా ఖరాబ్ కాకుండా ఉంటాయి. పేపర్ని ఇలా రెండు ఫోల్డింగ్స్ చేసుకున్న తర్వాత మధ్యలో ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా ఈ షేప్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకొని సమానంగా ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి రౌండ్ షేప్ అనేది అయితే వచ్చేస్తుంది. మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు అండి. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా డిజైన్స్ ఎలా కట్ చేసుకోవాలనేది వచ్చేస్తుంది అనమాట. నేను ఇలా సింపుల్గా కట్ చేసేస్తున్నాను. చూసారు కదా, ఇలా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసేసుకుంటే మనకి డిజైన్ అయితే వచ్చేస్తుంది. సెంటర్ టేబుల్ పైన, డైనింగ్ టేబుల్ పైన ఎక్కడైనా మనం డెకరేట్ చేసుకోవచ్చు. పూజా రూమ్లో కూడా మనం ఇలాంటివి పెట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఎలాంటి పొడి రంగులు వాడకుండా, పెయింట్స్ వాడకుండా దీన్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు అండి. ఓపెన్ చేస్తే నాకు ఇలాంటి ఫ్లవర్ అయితే వచ్చేసింది. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా నీట్గా ఉన్న డిజైన్ అయితే వచ్చేసింది. ఇక్కడ నేను స్కెచెస్ తీసుకుంటున్నానండి. మీరు మార్కర్స్ అలాంటివి కూడా యూస్ చేసి ఇలా డ్రా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేసుకోవచ్చు అనమాట. నేను చాలా సింపుల్గా ఈజీగా చూపిస్తున్నాను. మీరు ఏవైనా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిపోయింది కదా, బ్లాక్తో అవుట్లైన్ అయితే వేసేసుకుంటున్నాను. మీరు దేవుళ్ళ ఫోటోలు కానీ ఇంకేదైనా కూడా ఎలాగైనా డిజైన్ చేసుకోవచ్చు, ముగ్గులు వేసుకోవచ్చు. ఒక షీట్ తీసుకున్నానండి, ట్రాన్స్పరెంట్ షీట్ని. బట్టలకు వచ్చేది కానీ, పిల్లలకి మనం బుక్స్కి అట్టలు వేస్తాం కదా, దాని కవర్ కానీ, ఇంకేదైనా మందంగా ఉన్న ట్రాన్స్పరెంట్ కవర్ కానీ కింది వైపున పెట్టుకొని మనం రెడీ చేసుకున్న పేపర్ని ఇలా వెనకాల వైపున ప్లాస్టర్తో అతికించుకోవాలన్నమాట. మొత్తం స్టిక్ అయిపోతుంది, ఎక్కడ కూడా గ్యాప్ ఉండదు. మనం రెడీ చేసుకున్న ముగ్గుకి కొంచెం గ్యాప్ వదిలేసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల వాటర్ పడినా కూడా ఎక్కడా కూడా నానిపోదు. మనం వాష్ చేసుకున్నా కూడా ఎక్కడ ఖరాబ్ కాకుండా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఫైనల్లీ అయితే ఇలా రెడీ అయిపోయాయి. మీకు ఎలాంటి డిజైన్స్ కావాలంటే అలా రెడీ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. వైట్ బ్యాక్గ్రౌండ్ అయితే ఇలా ఉంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బండల పైన కూడా పెట్టుకోవచ్చు మీరు. ఇలా ఫోల్డ్ చేసుకున్నా కూడా ఖరాబ్ అనేది కాలేదు. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. మనం సెంటర్ టేబుల్ పైన, డైనింగ్ టేబుల్ పైన, పూజ రూమ్లో, టీవీ దగ్గర ఎక్కడైనా యూస్ చేసుకోవచ్చు అండి. మీరు ఎంత పెద్ద పేపర్ తీసుకుంటే అంత పెద్ద డిజైన్ అయితే వస్తుంది. మీకు వచ్చిన డిజైన్స్ ఏవైనా పెయింట్ చేసుకొని కట్ చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎలా ఉందో. ఈ ముగ్గులు మీకు ఎలా అనిపించాయనేవి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.